హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను చాలా ఈజీగా ఉండే బ్రేక్ఫాస్ట్ ఒకటి చూపించబోతున్నానండి. మీకు ఇంట్లో అప్పటికప్పుడు ఈజీగా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మీకు పిండిలు ఏమి లేవని కూడా హడావుడి పడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చేసుకుని బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. ఎలా చేసేసుకోవాలో చూద్దామండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇందుకోసం నేను ఈ కప్పుతోటి కప్పు మరమరాలు తీసుకున్నానండి. వీటిని ఒక బౌల్ తీసుకొని అందులో మంచి వాటర్ పోసేసుకొని మరమరాల్ని అందులో వేసేసుకుందామండి. వేసేసుకున్నాక మన చేతితోటి లోపలికి నీళ్ళలోకి అదిమి పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు నాననిచ్చామంటే మనకి మరమరాలు అనేవి మెత్తగా అయిపోతాయండి. నీళ్ళల్లో అట్లా కలిపేసి కొంచెం పక్కన పెట్టేసుకుందాము. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూసారు కదా, మరమరాలన్నీ మెత్తగా అయిపోయినాయండి. మెత్తగా అయిపోయిన తర్వాత వాటిని నీటిని పిండేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. నీటిని పిండేసి అన్నింటినీ ఇట్లా ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూసారా, మనకి పొడి పొడిగా వచ్చేసినాయి కదా, అట్లా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని అందులో రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని హీట్ అవ్వనివ్వాలండి. హీట్ అయిన తర్వాత పావు కప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేసుకున్నాక కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పావు కప్పు జీడికప్పు జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కల్ని, ఒక పచ్చిమిర్చిని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. కొంచెం ఉల్లిపాయలు మెత్తబడిని అనుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని ఒక మీడియం సైజు టమాటాను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని టమాటాను వేసేసుకోవాలి. టమాటా కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు టమాటా ముక్కలు అనేవి కొంచెం మెత్తబడే వరకు మనకి ఫ్రై అవ్వాలి కాబట్టి అవి మెత్తబడేలోపు మనం మిక్సీ జార్ తీసుకొని పావు కప్పు పుట్నాల పప్పు, నాలుగు ఎండుమిర్చి, కొంచెం ఎండు కొబ్బరి అండి వేసేసుకొని మిక్సీలో పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి టమాటా ముక్కలు కూడా మెత్తబడిపోయినాయి కదా. ఇప్పుడు మనము మరమరాలు పక్కన పెట్టేసుకున్నాం కదండి, వాటిలో నుంచి పిండేసి వాటిని వేసేసుకొని బాగా కలిసేదాకా రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు అందులోకి స సరిపోయినంత సాల్ట్ నేను హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నానండి. మనం మిక్సీలో వేసేసుకున్న పౌడర్ కూడా రెండు మూడు స్పూన్ల వరకు వేసేసుకున్నాను. మనం ఈ పౌడర్ వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇట్లా పౌడర్ వేసుకున్నాం కదా, సాల్ట్ వేసుకున్నాం కదా, మొత్తం బాగా కలిసిపోయేలాగా ఒకసారి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని హాఫ్ లెమన్ పిండుకున్నామంటే మనకి మరమరాలతో uggani అనేది రెడీ అయిపోతుందండి. లెమన్ పిండి వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచనవసరం లేదండి. కొంచెం కలిసిపోయే వరకు కలిపేసుకున్నామంటే మనకి uggani వేడి వేడిగా తినడానికి రెడీ అయిపోతుందండి. ఒక బౌల్లో తీసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. మీకు ఎలాంటి హడావుడి లేకుండా కేవలం పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకునే maramarala uggani అండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసేసుకోవచ్చండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.